నమస్తే, నేను మీ సతీష్. అడ్డంగా బుక్ అయిన జగన్మోహన్ రెడ్డి, బట్టబయలైన భారీ కుట్ర ఇది జగన్మోహన్ రెడ్డి పైన ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ దొరికిపోయాడు, ఏమిటి బట్టబయలైనటువంటి ఆ భారీ కుట్ర అనేటువంటిది చూస్తే, జగన్మోహన్ రెడ్డి మరి అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూడా కూటమి ప్రభుత్వం పైన అనేక కుట్రలు పన్నుతా ఉన్నాడు. ఏదో రకంగా ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ప్రభుత్వాన్ని ప్రజల్లో పల్చన చేయాలి, కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏమీ చెయ్యట్లేదు అనేటువంటి ఒక నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల్ని ఆ విధంగా నమ్మబలకాలి అని చెప్పి అనేక ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు, అన్ని విఫల ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. దానికోసం చూసుకుంటే సామ దాన భేద దండోపాయాలంటారు. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలు, ఆ విఫల యత్నాలు ఒక్కసారి మనం చూస్తే, మొదట రాజకీయ హత్యలని చెప్పాడు. ఆ తర్వాత సంక్షేమ పథకాలు పూర్తిగా ఆగిపోయినాయి, సూపర్ 6 అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు ఏమీ అమలు కావట్లేదు, ఇవి అమలు చేసేటువంటి పరిస్థితులే లేవు ఈ రోజున అని చెప్పేసి అని అదొక ప్రచారాన్ని తీసుకున్నాడు. ఆ తర్వాత తప్పుడు కేసులు అన్నారు, అక్రమ అరెస్టులు అని చెప్పారు. ఇక తమ పార్టీ నేతల్ని అరెస్టులు చేస్తూ ఉంటే ఇదిగో ఇవన్నీ కూడా రాజకీయ కక్ష సాధింపులు అని చెప్పేసి అని అదొక ప్రచారాన్ని తెచ్చారు. రాష్ట్రంలో శాంతి భద్రతలే లేవు, అసలు పూర్తిగా క్షీణించిపోయినాయని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి 18వ రోజునే వెళ్ళి ఏ రకంగా ఢిల్లీలో ఒక మీటింగ్ అని చెప్పి, ఒక ధర్నా అని చెప్పి ఒక డ్రామాకైతే తెరలేపాడు. ఇక ఆ తర్వాత ఎక్కడ ఏది జరిగినా అది ప్రభుత్వానికి అంటగడుతూ ఈ రోజున మళ్ళీ అమరావతి అనేటువంటిది మళ్ళీ ఇంకొక కుంభకోణం అని చెప్పేసి అని దాని మీద ప్రజల్ని నమ్మబలకాలి అని చెప్పి 5 ఏళ్ల పాటు తాను అమరావతిని సర్వనాశనం చేశాను అనేటువంటి విషయం చెప్పకుండా 3 రాజధానుల పేరుతోటి 3 ముక్కల ఆటలాడాను అనేటువంటి అంశాన్ని ప్రస్తావనలోకి తేకుండా మళ్ళీ అమరావతి మీద విషం చిమ్ముతూ ప్రజల్ని ఏదో రకంగా మళ్ళీ నమ్మబలకాలి, ప్రభుత్వం ఈ రోజున విఫలమైంది అని చెప్పి ప్రజలు నమ్మించాలి అనేటువంటిది అదొక కుట్ర. పోలవరం విషయంలో కూడా మళ్ళీ కుట్రలు చేస్తూ ఈ రోజున ఏదో రకంగా ఆఖరికి వచ్చేటప్పటికి కుల రాజకీయాలకి తెరలేపాడు, శవ రాజకీయాలకి తెరలేపాడు. అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజు నుంచి కూడా ప్రభుత్వం పైన అనేక మార్గాల్లో అనేక కుట్రలు చేసుకుంటూ ఎలాగైనా కూడా ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి అనేటువంటి విఫల యత్నాలు చేస్తూ వాటి కోసం అనేక కుట్రలను అయితే గనక జగన్మోహన్ రెడ్డి పన్నుతూ వస్తున్నటువంటి పరిస్థితులు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ ప్రజలకు తెలిసిందే కదా. 2019 ఎన్నికలకు ముందు పాదయాత్రలో బుగ్గలు నిమిరి, తలలు నిమిరి ముద్దులు పెడితే నిజంగా హామీలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఇవన్నీ కూడా చేస్తాడేమో, ఈ హామీలన్నీ కూడా నెరవేరుస్తాడేమో అని చెప్పి ప్రజలు నమ్మి 151 స్థానాలతో ఒక గొప్ప మ్యాండేట్ని ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమిటి? 5 ఏళ్ల తన పాలన చేయమని చెప్పేసి తనకి ప్రజలు పట్టం కడితే ప్రజలకి నరకాన్ని చూపించాడు. దాంతో ప్రజలు కూడా విసిగి వేసారిపోయి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఏమిటి, జగన్మోహన్ రెడ్డి నిజంగా మాటిస్తే ఆ మాట కట్టుబడి ఉంటాడా, ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తాడా, అసలు జగన్మోహన్ రెడ్డి చెప్పేటువంటి మాటలకి ఈ రోజున ఆయన మాట్లాడుతున్నాడు విలువలు విశ్వసనీయత అని, కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటువంటి మాటలకి విలువ ఉందా, ఆ మాటలకి విశ్వసనీయత ఉందా అనేటువంటిది మొన్నటి ఎన్నికల్లో ప్రజలిచ్చినటువంటి తీర్పు చూస్తేనే చాలా స్పష్టంగా అర్థమైపోయింది. 2019లో 151 సీట్లతోటి ప్రజలు పట్టం కడితే మరి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఆ క్రెడిబిలిటీ, అంటే ఆయన మాటల్లోనే చెప్పాలి అంటే ఆయన మాటకి, ఆయన మాట పట్ల ప్రజల్లో మరి ఆయనకి ఏమాత్రం విలువలు విశ్వసనీయత ఉంది అనేటువంటిది ప్రజలకు ఒక క్లారిటీ ఉంది. కాబట్టే 2024 ఎన్నికల్లో 11 స్థానాలకి పతనం చేసినటువంటి పరిస్థితి. మరి ఆ పతనం అయిన తర్వాత అయినా ఏదో రూపేణా, అరే ఏదో ఒక సందర్భంలో అయినా మనకి ఏమిటి మనం చేసినటువంటి తప్పిదం, ఇంత ఘోర పరాభవం ఎందుకు వచ్చింది అని చెప్పి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనం చేసినటువంటి తప్పుల పైన ఆత్మ విమర్శ చేసుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అవేమీ చేయకుండా ఈ రోజున రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మరి గడిచిన 5 ఏళ్లు ఏ రకంగా అయితే వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారో, పాలనని పూర్తిగా కూడా భ్రష్టు పట్టించి ఈ రోజున వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితుల్లో ఒకవైపున అప్పుల ఊబిలోకి రాష్ట్రాన్ని నెట్టేసి వ్యవస్థలన్నింటినీ కూడా నాశనం చేసి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి వాటిని స్ట్రీమ్ లైన్ చేసుకోవాలి అని అంటే గాడి తప్పిన వ్యవస్థల్ని మళ్ళీ గాడిలో పెట్టాలన్నా, ఏ రకంగా అయితే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రావణ కాష్టంగా మార్చారో దాన్ని మళ్ళీ ఒక రూపుకు తేవాలన్నా కూడా చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితులు కల్పించాడు జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల అరాచకపు పాలనతోటి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అవే చేస్తా ఉన్నారు. వ్యవస్థలన్నింటినీ కూడా మళ్ళీ సక్రమమైనటువంటి మార్గంలో నడిచే విధంగా వాటన్నిటిని సెట్రైట్ చేస్తూ, ఇంకోవైపున అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటినీ కూడా జోడెద్దుల బండిగా తీసుకువెళ్తూ, ఇంకోవైపున రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకువచ్చి యువత గడిచిన 5 ఏళ్లు గంజాయికి, జే బ్రాండ్స్ మద్యానికి, మాదక ద్రవ్యాలకి బానిసలైపోయినటువంటి వాళ్ళందరినీ కూడా ఈ రోజున రీహాబిలిటేట్ చేసినట్టుగా చేసి వాళ్ళందరికీ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా పెట్టుబడులు, పరిశ్రమలు తీసుకొస్తా ఉంటే అవి చూసి కళ్ళు కుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కొత్త కుట్రకి తెరలేపాడు. కూటమి ప్రభుత్వాన్ని మళ్ళీ అస్థిరపరచాలి అని చెప్పి తన ఫేక్ ప్రచారానికి, తన ఫేక్ బ్రతికి ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ బట్టబయలు చేసుకుంటూ మళ్ళీ ఒక కొత్త కుట్రకి తెరలేపాడు. అయితే ఈ కుట్రకి ఏకంగా తిరుమల వెంకటేశ్వర స్వామినే వాడేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజున సెంటిమెంట్, అలాగే పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి తిరుమలని కూడా తన రాజకీయం కోసం జగన్మోహన్ రెడ్డి వాడుతూ అక్కడ కూడా కుట్రలు పన్నుతున్నటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే తిరుమలని వాడడం, వెంకటేశ్వర స్వామి పేరు చెప్పి తన రాజకీయ లబ్ధి కోసం వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి లాగడం జగన్మోహన్ రెడ్డికి ఇవాళ ఏం కొత్త కాదు. 2019 ఎన్నికలకు ముందే మనం చూసాం. ఆనాడు లేని పింక్ డైమండ్ని రమణ దీక్షితులు అనేటువంటి ఆయన చేత ఏ రకంగా ప్రచారం చేయించి విజయసాయిరెడ్డి కూడా పింక్ డైమండ్ ఉండేది, పింక్ డైమండ్ ని తిరుమల నుంచి చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లిపోయి ఆయన ఇంట్లో పెట్టుకున్నారు. 24 గంటల్లో వెళ్ళి మీరు అక్కడ గనక దాడులు చేసి తనిఖీలు చేస్తే పింక్ డైమండ్ దొరుకుతుంది అని చెప్పి లేని పింక్ డైమండ్ మీద ఎలాంటి అసత్య ప్రచారాలు చేసి ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా, అరే దేవుడినే తీసుకొచ్చి రాజకీయాల్లోకి ఏ రకంగా వాడుకుని జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం ఏ రకంగా వాడేసుకున్నాడు అనేటువంటిది అందరికీ తెలిసిందే. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత పోనీ నిజంగా పింక్ డైమండ్ అనేటువంటిది, మరి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు కదా, ఎక్కడైనా కూడా పింక్ డైమండ్ అనేటువంటి దానిపైన కానీ, లేదు చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లిపోయారు అని చెప్తా ఉన్నాడు కదా, ఎక్కడైనా దాన్ని నిరూపించగలిగాడా అంటే అసలు పింక్ డైమండ్ అనేదే లేదు. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు ఎత్తను కూడా ఎత్తలేదు. కనీసం దానిపైన విచారణ జరపాలి కదా. నిజంగా పింక్ డైమండ్ ఉండి దాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తే తీసుకొచ్చి మళ్ళీ స్వామివారి దగ్గర పెట్టాలి కదా, ఉంటే కదా పెట్టడానికి. అక్కడే జగన్మోహన్ రెడ్డి ఫేక్ బ్రతుకేమిటో ప్రజలకు అర్థమైపోయింది. 5 ఏళ్లు తిరుమలని ఎంత తిరుమలకున్నటువంటి పవిత్రతను వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలుస్తారు. కేవలం హిందువులే కాదు, కులాలు మతాలకు అతీతంగా దేశ విదేశాల నుంచి కూడా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు కోట్లాది మంది వస్తూ ఉంటారు. అలాంటి తిరుమల ఎంతో పవిత్రమైనటువంటి క్షేత్రం, కలియుగానికే ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి. అలాంటి వెంకటేశ్వర స్వామిని 5 ఏళ్ల పాటు ఆ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని ఎంత దానికి ఉండేటువంటి పవిత్రతను జగన్మోహన్ రెడ్డి చంపేశాడో మనం చూసాం. పైన గంజాయి, మద్యం ఏ రకంగా ఏర్లై పారించాడో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అందరికీ తెలిసిందే. మరి తన ప్రైవేట్ సైన్యం, తన గూండా మూకల్ని కొండపైన పెట్టి అక్కడ ఎవరైనా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, లేదంటే అక్కడ జరుగుతున్నటువంటి దుర్మార్గాలను ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేయించినటువంటి వైనాన్ని మనం చూసాం. ఆఖరికి జర్నలిస్టులను కూడా వాళ్ళపైన కూడా అరే ఇక్కడ ఇలాంటి అపవిత్రమైనటువంటి పనులు జరుగుతున్నాయి, అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ఎవరైనా కూడా మీడియాలో చూపించినా, ఏదైనా పత్రికలో వార్తలు రాసినా అర్ధరాత్రిలో ఆ జర్నలిస్టులను అరెస్టు చేసి తీసుకెళ్లిపోయి వాళ్ళని చిత్రహింసలకు గురి చేసినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూసాం. ఇక రోజా లాంటి వాళ్ళు, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు ఒక్కొక్క లెటర్ మీద 50 మందికి 60 మందికి దర్శనాల పేరుతోటి ఏ రకంగా కొల్లగొట్టారు, అక్కడ ఏ రకంగా ఆ టికెట్లను కూడా స్వామివారి దర్శనాన్ని కూడా వ్యాపారం చేసి వాటి ద్వారా డబ్బులు గడించారు అనేటువంటిది కూడా మనం చూసాం. ఆ లెటర్లు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విజిలెన్స్ ఎంక్వైరీలు వేస్తే అందులో తేలినాయి. అదే రకంగా చూస్తే వైవి సుబ్బారెడ్డిని, భూమన కరుణాకర్ రెడ్డిని, నాస్తికుడైనటువంటి భూమన కరుణాకర్ రెడ్డిని, వీళ్ళిద్దరిని టీటీడీ బోర్డు చైర్మన్లుగా పెట్టి వాళ్ళ ద్వారా ఒకవైపున ఏ రకంగా అయితే స్వామివారికి ఇచ్చినటువంటి భూములు, భక్తులు స్వామివారికి కానుకగా ఇచ్చేటువంటి భూములు, ఆ దేవాదాయ శాఖ భూములు, తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్కి సంబంధించినటువంటి భూములు వాటిని కాజేశారు. అలాగే 1500 కోట్ల రూపాయలు ట్రస్ట్కి సంబంధించినటువంటి నిధుల్ని దారి మళ్లించేసినటువంటి వైనం మనం చూసాం. ఇక మాడ వీధుల్లో పందులు తిరిగినాయి. అలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితులకి ఆ తిరుమలకు ఉన్నటువంటి పవిత్రతను చంపేసే విధంగా జగన్మోహన్ రెడ్డి ఎంత నీచానికి ఒడిగట్టాడో, ఆ పవిత్రతను ఏ రకంగా నాశనం చేశాడో అందరికీ తెలుసు. ఇక రోజా లాంటి వాళ్ళు, వాళ్ళకు ఉండేటువంటి పబ్లిసిటీ పిచ్చితోటి అన్యమత ప్రచారాల్ని కూడా అక్కడ వాళ్ళు ఎంకరేజ్ చేసినటువంటి పరిస్థితులు. అరే తిరుమల కొండపైన రాజకీయం మాట్లాడకూడదు, అక్కడ కేవలం స్వామివారి నామస్మరణ మాత్రమే, గోవిందనామాన్ని మాత్రమే జపించాలి అక్కడ అని చెప్పి దశాబ్దాలుగా దాన్ని ఒక సంప్రదాయంగా పాటిస్తూ వస్తే అక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు వేసుకుని ఆ పార్టీ జెండాలతోటి వాహనాలు తిప్పారు. రోజా గారు రాజకీయాలు మాట్లాడారు, Kodali Nani లాంటి వాళ్ళు రాజకీయాలు బూతులు మాట్లాడారు అక్కడ. మరి నిస్సిగ్గుగా 5 ఏళ్ల పాటు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆ ట్రస్ట్ బోర్డుకున్నటువంటి ప్రతిష్టను చంపేయడమే కాక ఆఖరికి స్వామివారికి పెట్టేటువంటి నైవేద్యం లడ్డూ ప్రసాదం, కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆ లడ్డూ ప్రసాదాన్ని కూడా కల్తీ చేశారు కదా. అందులో కలిపేటువంటి నెయ్యని, ఏలకుల్ని కూడా కల్తీ చేసి నెయ్యిలో కూడా ఏవైతే గనక జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలు వాటి ద్వారా చేసినటువంటి నెయ్యి, అలాంటి పరికరాలు కలిపి స్వామివారి ప్రసాదాన్ని కూడా అపవిత్రం చేసి దాన్ని కూడా కల్తీ నెయ్యితోటి నాశనం చేసి ఆ ప్రసాదాన్ని కూడినటువంటి ప్రతిష్టని దిగజార్చారు, భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారు. ఇన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మళ్ళీ తన రాజకీయ లబ్ధి కోసం మళ్ళీ స్వామివారిని రాజకీయాల్లోకి లాగుతా ఉన్నాడు. తిరుమల క్షేత్రాన్ని ఈ రోజున రాజకీయంలోకి లాగుతా ఉన్నాడు. వాస్తవానికి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తి ప్రక్షాళన మొదటిని తిరుమల నుంచే ప్రారంభిస్తామని చెప్పి, అంటే కూటమి పార్టీలు ఎన్నికల్లో గెలవగానే చంద్రబాబు నాయుడు గారు తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు ఆయన అక్కడే చెప్పారు, ప్రక్షాళన తిరుమల క్షేత్రం నుంచే ప్రారంభిస్తాము అని చెప్పి. అదేవిధంగా ప్రారంభించారు. అంతవరకు ధర్మారెడ్డి లాంటి వాళ్ళని, భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళని, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళని పెట్టి అక్కడ నాశనం చేశారు. ఈ రోజున ధర్మారెడ్డి కాదు అక్కడ కూర్చోవాల్సింది, అక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండాలి ఈవో పోస్టులో అని చెప్పి శ్యామలరావు గారిని తీసుకొచ్చారు. టీటీడీ చైర్మన్ గా ఈ రోజున BR Naidu గారిని పెట్టారు. ఆయన వచ్చిన తర్వాత పూర్తిగా ఎక్కడికక్కడ మార్పులు తెస్తా ఉన్నారు, సంస్కరణలు తెస్తా ఉన్నారు. ట్రస్ట్ బోర్డుని సక్రమంగా నడవాలి, ఇందులో ఎక్కడ అవినీతి జరగడానికి ఆస్కారం ఉండకూడదు, భక్తులకు ఎక్కడా కూడా అసౌకర్యం కలగకూడదు. పిల్లలకి పాలు అందించే దాంట్లో కావచ్చు, లేదంటే క్యూ లైన్లో ఉండేటువంటి భక్తులకు కావచ్చు, ఎవరు ఎక్కువ సమయం ఉండకుండా వాళ్ళకి త్వరితగతిన దర్శనాలు అయిపోయేలాగా. అలాగే ఎప్పుడైనా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తే మనం చూస్తున్నాం, గతంలో ఎన్నడూ చూడలే. BR Naidu గారు ఈ రోజున చైర్మన్ అయిన తర్వాత అరే సమ్మర్ హాలిడేస్ అంటే భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు కాబట్టి VIP break దర్శనాలు నిలుపుదల చేద్దామని చెప్పి ప్రభుత్వంతో మాట్లాడి, అంటే ఆయన ఒక నిర్ణయం తీసుకుని బోర్డులో దాన్ని ప్రభుత్వానికి కూడా తెలియజేశారు. ఎందుకంటే ప్రభుత్వ పెద్దల గురించే కదా ఈ VIP లెటర్లు అనేటువంటిది వెళ్ళేది. కాబట్టి ఈ VIP దర్శనాలు అనేటువంటి సంస్కృతి ఏదైతే ఉందో దానికి కొద్దిగా బ్రేక్ ఇద్దాం, సామాన్య భక్తులు వేలాది మంది లక్షలాది మంది వస్తారు ఇప్పుడు సెలవులు కాబట్టి అని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అరే గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ వైవి సుబ్బారెడ్డి మరి ఏ రకంగా ఆయన చైర్మన్ గా ఉన్నప్పుడు రేట్లు పెంచేశారు. అరే 200 రూపాయలు ఉండేటువంటి ఒక సేవ టికెట్ అయితే వై 200, మేక్ it 800 అని చెప్పి వైవి సుబ్బారెడ్డి చెప్పిన రోజులు చూసాం. 500 ఉన్న టికెట్ని 2000 చేయండి అని చెప్పిన రోజులు చూసాం. ఆఖరికి శ్రీవాణి ట్రస్ట్ పేరుతోటి VIP దర్శనం ఇప్పిస్తామని చెప్పి 10,000 రూపాయలు ట్రస్ట్కి కట్టాలి అని చెప్పి కట్టించుకుని భక్తుల్ని మోసం చేసి వాళ్ళని తీసుకెళ్లి 300 రూపాయల టికెట్ లైన్లో నుంచోపెట్టి దర్శనాలు చేయించినటువంటి దుర్మార్గాలు కూడా చేసినటువంటి పరిణామాలు మనం చూసాం. కానీ ఈ రోజున అలా ఉండకూడదు, భక్తులకి దర్శనాలు, స్వామివారి దర్శనాన్ని కల్పించటం బాధ్యతగా తీసుకున్నారు BR Naidu గారు టీటీడీ బోర్డు చైర్మన్గా. ఒకవైపున ట్రస్ట్ బోర్డుని, ఇంకో వైపున అన్నదానం కూడా మనం చూసాం. గతంలో ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆ దాన్ని కూడా నాసిరకం చేశారు. భక్తులు ఆ ప్రసాదాన్ని, అన్న ప్రసాదాన్ని కూడా స్వీకరించలేనంత చండాలం చేసి పెట్టారు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడుతూనే పూర్తిగా ఈ రోజున వెళ్లి ప్రసాదం చూస్తే భక్తులు ఎంతో ఆనందంగా తీసుకుంటున్నారు ఆ ప్రసాదాన్ని, అన్న ప్రసాదాన్ని. వేలాది మంది భక్తులు, రోజుకి లక్షలాది మంది భక్తులు అక్కడ వెంగమాంబ అన్న సత్రంలో కావచ్చు, అన్నదాన సత్రంలో కావచ్చు, ఇతర సత్రాల్లో కావచ్చు, వాళ్ళు చాలా ఇష్టంగా తీసుకుంటా ఉన్నారు అన్నప్రసాదాన్ని. ఈ రోజున తిరుమల మొత్తం ప్రక్షాళన జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా వాళ్ళకి మంచి దర్శనం కల్పించడంతో పాటు వచ్చినటువంటి భక్తులు ఉండేందుకు అక్కడ ఉండేటువంటి ఆ కాటేజీలు కావచ్చు, లేదంటే వాళ్ళకి ఇచ్చేటువంటి ఆ రూములు కావచ్చు, ఇవన్నీ కూడా నీట్గా మెయింటైన్ చేస్తూ మళ్ళీ తిరుమల క్షేత్రానికి మళ్ళీ పునర్వైభవం తేవడానికి, ఆ పవిత్రతను మళ్ళీ తీసుకొచ్చి తిరుమల క్షేత్రానికి స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చేటువంటి భక్తులకి ఎప్పటికప్పుడు మంచి సౌకర్యాలు కల్పిస్తూ వాళ్ళకి దర్శనాలు చేసుకుని మనస్ఫూర్తిగా వెనక్కి వెళ్లేలాగా అన్ని ఏర్పాట్లు కూటమి ప్రభుత్వం ఈరోజు చేసి ఆ దిశగా ఒకవైపున తిరుమల క్షేత్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకువెళ్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ దాని మీద కుట్ర. ఈ రోజున టీటీడీ బోర్డు ట్రస్ట్ మీద, BR Naidu గారి పైన, అలాగే ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా, ఎందుకు అంటే మనోభావాలు, భక్తుల మనోభావాలు దెబ్బతింటే, ఈ సెంటిమెంట్ని రగల్చగలిగితే ఖచ్చితంగా ప్రజలు ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకతను పెంచుకుంటారు అని చెప్పి ఈ రోజున తిరుమల పైన కూడా జగన్మోహన్ రెడ్డి కుట్రలకు తెరలేపాడు. ఆ కుట్రలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, తిరుమల లైన్లో భక్తులు నిలబడుకుని దర్శనాలకు వెళ్తా ఉన్నారు. ఆ మధ్యలో నుంచి ఒక వ్యక్తి మాత్రం ఇక్కడ చూడండి అరుస్తూ ఉంటాడు, టీటీడీ చైర్మన్ డౌన్ డౌన్ అని చెప్పి భక్తులకు సౌకర్యాలు కల్పించాలి అని. మొత్తం ఒకసారి చూద్దాం. ఆ వీడియో కావాలని తీయించుకున్నారు, కావాలని చెప్పి అక్కడ రచ్చ చేస్తున్నారు అనేటువంటి చాలా స్పష్టమైపోతుంది. ఎందుకంటే అవతల వాళ్ళు అరుస్తా ఉన్నారు, యువతలు ఇతను వీడియో తీస్తా ఉన్నాడు, తీస్తున్న వ్యక్తి చెప్తున్నాడు అందరూ చేతులు పైకెత్తి అరవండి, చేతులు పైకెత్తి నినాదాలు చేయండి అని చెప్పి. అరే నిజంగా భక్తులకు ఏదైనా అసౌకర్యం కలిగితే వాళ్ళు చెప్తారు, ఇలా చేయడంలో తప్పులేదు భక్తులకి నిజంగా అసౌకర్యం కలిగితే. కానీ అక్కడ క్యూ లైన్ కదులుతానే ఉంది, భక్తులు దర్శనాలకు వెళ్తానే ఉన్నారు. ఆ మధ్యలో నుంచి ఒక వ్యక్తి మాత్రం అరుస్తాడు ఈ రకంగా. మరి అతని ఆవేదన ఏమిటి అంటే వాళ్ళకి అక్కడ సౌకర్యాలు ఏం లేవట, కాబట్టి టీటీడీ చైర్మన్ డౌన్ డౌన్, అలాగే అధికారులు రావాలి, వెంటనే మాకు దర్శనాలు తొందరగా చేయించేసేయాలి. అరే మీరెట్లా వెళ్తున్నారో, మీకంటే ముందు చాలామంది అలాగే లైన్లో ఉన్నారు కదా, మీతో పాటు మీ వెనకాతల కూడా ఇంకా భక్తులు చాలామంది అలాగే లైన్లో నుంచున్నారు కదా, అది లేకుండా మాకు దర్శనం చేయించేసేయాలి, మాకు దర్శనం చేయించాలి, దీనికోసం BR Naidu డౌన్ డౌన్, అధికారులు రావాలి, మాకు దర్శనాలు చేయించాలి. అక్కడ దీన్ని పెట్టుకుని ఈ వీడియోని వైసీపీ సోషల్ మీడియా, జగన్మోహన్ రెడ్డికి చెందిన సాక్షి మీడియా దీన్ని ఎలా ప్రచారం చేస్తారంటే, తిరుమల క్షేత్రంలో సౌకర్యాలు పూర్తిగా కనుమరుగైపోయినాయి, భక్తులకి ఎలాంటి సౌకర్యాలు కల్పించట్లేదు, అందుకని భక్తులు ఆందోళన చేస్తున్నారు, ఇలాంటి పరిస్థితులు తిరుమలలో ఏర్పడినాయి, వెంకటేశ్వర స్వామిని కూడా ఈ రోజున ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోంది అనేటువంటి ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా ఇలాంటి ఫేక్ వీడియోలతోటి, ఫేక్ వీడియో అని ఎందుకంటున్నా అంటే ఆ అరిచిన వ్యక్తి ఆ తర్వాత మళ్ళీ అతనే మాట్లాడాడు. బయటకు వచ్చిన తర్వాత కొండ మీద కూడా మీడియా వాళ్ళు ఉంటారు కదా, ఏమిటండి మీకు ఏమైనా సౌకర్యాలు నిజంగా కరువైనాయా, ఎందుకు మీరు లైన్లో అంతలా అరిచారు, ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది కదా అని చెప్పి వాళ్ళు అడిగితే ఆయన సమాధానం చెప్పాడు. ఆ సమాధానం కూడా నేను వినిపిస్తా, కానీ ఇలాంటి వీడియోలు తీయించి జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీయడంతో పాటుగా ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, టీటీడీ ట్రస్ట్ బోర్డుకి చైర్మన్గా ఉన్నటువంటి BR Naidu గారికి చెడ్డ పేరు తేవాలి, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలి. ఎలా అంటే తిరుమల క్షేత్రాన్ని ఈరోజు నిర్లక్ష్యం చేస్తోంది కూటమి ప్రభుత్వం, భక్తులకి సౌకర్యాలు కల్పించట్లేదు అనేటువంటి ఒక ఫేక్ ప్రచారాన్ని, ఫేక్ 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 అని ఎందుకంటున్నా అంటే ఇన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ప్రతి మాట ఆయన ఛానల్లో కానీ ఆయన పత్రికలో కానీ చూపించేటువంటి ప్రతి ప్రసారం కూడా ఫేక్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక ఫేక్ పార్టీ. వాళ్ళు ఇలాంటి వీడియోల్ని ప్రమోట్ చేస్తారు వాళ్ళ సోషల్ మీడియాలో. దీని ద్వారా ప్రజల్లో ఏదో అభూత కల్పనలు సృష్టించాలి, వాళ్ళని ఏదో రకంగా మభ్యపెట్టేసేయాలి, ఏదో జరిగిపోతుంది గందరగోళం అని చెప్పి నమ్మించాలి అని చెప్పి ఇలాంటి కుట్రలు చేస్తారు. ఈ అరిచినటువంటి వ్యక్తే ఎవరు అనేటువంటిది చూద్దాం. దానికంటే ముందు ఆయన ఏం మాట్లాడాడు ఈ తర్వాత అన్నది కూడా చూద్దాం. ఈ వ్యక్తిని చూస్తా ఉన్నాం కదా, ఇతనే టీటీడీ చైర్మన్ డౌన్ డౌన్ అంటూ అధికారులు రావాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేసినటువంటి వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
దర్శనం అయిపోయిందా స్వామి?
అయిపోయింది.
బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఏదో క్యూ లైన్లో కొద్దిగా ఏదో ప్రాబ్లం అన్నారంటే ఏంటి స్వామి ప్రాబ్లం మీకు?
అంటే క్యూ లైన్లో ప్రాబ్లం ఏం లేదు సార్. నాకు ఉదయం నుంచి కొంచెం ఫీవర్గా ఉంది సార్. ఫీవర్గా ఉండడం వల్ల కొంచెం ఫుడ్ అది అన్నీ పెట్టారండి. నాకు ఫీవర్గా ఉండడం వల్ల ఈ సాంబార్ అన్న అది నేను కొంచెం తినడానికి తినలేక ఏదైనా పాలు కానీ అన్న మా ఉంటాయేమో చూసానండి. చివరికి వచ్చేసరికి నాకు పాలు కూడా వచ్చినాయండి, తాగాను. ఈ టైంలో కొంచెం నాకున్న ప్రెస్టేషన్లో కొంచెం ఉదయం నుంచి ఫీవర్గా ఉండడం వల్ల ఏ టైం దర్శనం అవుతుందో అని చెప్పేసి లోపల ఉండిపోవడం వల్ల నేను కొంచెం ప్రెస్టేషన్ అయ్యి ఇలా కొంచెం పాలు లేవు అని చెప్పేసి చెప్పాను. మా తర్వాత చూస్తే అందరికీ అందినాయండి పాలు కానీ ఫుడ్ కానీ, మా ఇంకో రెండు రకాల ఫుడ్ కానీ అందరికీ అందినాయి చూసారండి. కొంచెం ఈ ఫీవర్గా ఉండడం వల్ల ప్రెస్టేషన్లో మా ఉండి నేను కొంచెం తప్పుగా మాట్లాడడం జరిగింది. ఫుడ్ అందరికీ కూడా ఆ తర్వాత తెలుసుకుంటే ఈ రోజు 1,00,000 మంది సరే పైగా భక్తులు వచ్చారని చెప్పేసి తెలిసిందండి. నేను కూడా మా రియలైజ్ అయ్యాను. అటువంటిది అలాగే ఇటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో నేను ఈ విధంగా మాట్లాడడం నేనే ఎంతో షాక్కు కూడా గురవుతున్నాను. అలాగే పెద్దయిన పూజ్యులు మన చైర్మన్ గారు కూడా ఇందులోకి తీసుకొచ్చినందుకు నేను ఎంతో బాధపడుతూ.
ఇది ఆయన చెప్తుంది ఏమిటంటే, ముందేమో క్యూ లైన్లో నుంచుని భక్తులు రెచ్చగొడతారు. భక్తులు రెచ్చగొట్టడం ద్వారా ఇదిగో నిజంగానే అసలు టీటీడీ బోర్డు చైర్మన్ ఏం చేస్తున్నాడు, అరే భక్తులు వస్తూ ఉంటే వాళ్ళకి కనీసం సౌకర్యాలు కల్పించట్లేదు, మరి ప్రభుత్వం ఇలాంటి వాళ్ళని ఎలాగ నియమించింది బోర్డు చైర్మన్గా అని చెప్పి ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత రావాలి, టీటీడీ ట్రస్ట్ బోర్డు పైన కూడా వ్యతిరేకత రావాలి, దీనిపైన పెద్ద ఎత్తున చర్చ జరగాలి. అందుకోసం అని చెప్పేసని సోషల్ మీడియాలో కొన్ని ఫేక్ వీడియోలు తీసి వాటిని ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆయనే చెప్తా ఉన్నాడు ఏంటి అంటే, నాకు జ్వరం ఉండబట్టి క్యూ లైన్లో ఎక్కువసేపు నిలబడతా ఉంటే నాకు పాలు కావాలి అని అడిగాను. కానీ క్యూ లైన్లో భక్తులకి అందరితో పెట్టినట్టుగానే నాకు కూడా సాంబార్ రైస్ పెట్టారు. ఆ సాంబార్ రైస్ అది నేను తినలేకపోయాను. ఎస్, వెళ్ళేటువంటి భక్తులకి లేదా ఈ వ్యక్తికైనా నిజంగా జ్వరం ఉండి సాంబార్ రైస్ ఎవరు తినమని చెప్పరు కదా. జ్వరం ఉన్నప్పుడు నోటికి కొన్ని సహిస్తాయి, కొన్ని సహించవు. పాలు తాగాలనుకున్నారు, అక్కడ ఇస్తారు. కానీ అంతవరకు కూడా వేచి ఉండలేము అని చెప్పేసి నినాదాలు చేస్తూ అక్కడ ఏదో గందరగోళ పరిస్థితుల్ని సృష్టించి దీని ద్వారా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ లబ్ధి చేకూరుద్దాం అనేటువంటి ప్రయత్నాలు, కుట్రలు, కుటిల ప్రయత్నాలు, ఇలాంటివన్నీ కూడా కుటిల మనస్తత్వం అంటారు కదా, ఇలాంటి వ్యక్తులు చేసేటువంటి, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు చేసేటువంటి కుట్రల్లో ఇలాంటి వాళ్ళు భాగస్వాములు అవుతా ఉన్నారు. అరే, ఆయన చేసిన నినాదానికి జగన్మోహన్ రెడ్డికి ఏమిటి సంబంధం అని అనుమానం రావచ్చు. ఉంది, ఖచ్చితంగా సంబంధం ఉంది. ఎందుకు అంటే ఈ వ్యక్తి ఎవరో కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఇదే ఉందిలే, కూటమి ప్రభుత్వం పైన లేదా ప్రభుత్వానికి మచ్చ వచ్చేలాగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళని వైసీపీ వాళ్ళకి అంటగట్టేస్తున్నారు, ఇది వైసీపీ వాళ్ళు ఎప్పుడు చెప్పే మాటే కదా అని అనుకోవచ్చు. కానీ కాదు, ఇతను స్పష్టంగా వైసీపీ నాయకుడు అనడానికి ఆధారాలు కూడా దొరికినాయి. ఇతని పేరు, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూపిద్దాం. ఇదే చూస్తా ఉన్నాం కదా, ఈ చదువుతున్నటువంటి వ్యక్తి ఉన్నాడు కదా, ఇతనే అక్కడ క్యూ లైన్లో నిలబడుకుని నినాదాలు చేసినటువంటి వ్యక్తి. ఇతని స్వస్థలం వచ్చేసి కాకినాడ జిల్లా, కాకినాడ రూరల్ నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఇతని పేరు బద్దిలి అచ్చారావు అలియాస్ బాబ్జీ, శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ ట్రస్ట్ చైర్మన్. ఇక్కడ చూస్తా ఉన్నాం కదా, మనం ఆయన ఫ్లెక్సీల్లోనే చూస్తా ఉన్నాం కదా, వంగా గీతా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఠాపురం నుంచి మన పోటీ చేసినటువంటి అభ్యర్థి. ఇక్కడ చూస్తా ఉన్నాం కన్నబాబు, ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి. 2022లో వేణుగోపాల స్వామి ఆలయానికి, ఆ ట్రస్ట్కి, ఆలయ ట్రస్ట్కి చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు ఈ ఏదైతే గనక బద్దిలి అచ్చారావు అలియాస్ బాబ్జీ అనేటువంటి వ్యక్తిని. ఈ రోజున ఇలాంటి వ్యక్తుల్ని తిరుమలలో గందరగోళాలు సృష్టించడానికి, తద్వారా ప్రభుత్వాన్ని అస్థిరపరిచి జగన్మోహన్ రెడ్డికి మాత్రం రాజకీయ లబ్ధి చేకూర్చేందుకు ఇలాంటి ఫేక్ వ్యక్తులతోటి, ఇలాంటి వ్యక్తులతోటి అక్కడ ఏమీ లేనటువంటి దాన్ని ఉన్నట్లుగా సృష్టించి జగన్మోహన్ రెడ్డి రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి ఫేక్ ప్రచారాలు చేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఫేక్ బ్రతుకు ఈ రోజున బట్టబయలైంది. జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలు బట్టబయలైనాయి. ఈ రోజున ఈ పోస్టర్ తోటి ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సోషల్ మీడియాలో ఏవైతే వీడియోలు పెట్టి ఆ సాక్షి మీడియాలో తిరుమలలో సౌకర్యాలపైన భక్తులు ఆగ్రహం అంటూ ఫేక్ ప్రచారాలు చేయిస్తా ఉన్నాడు. ఈ ఒక్క పోస్టర్ తోటి అడ్డంగా బుక్ అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఫేక్ బ్రతుకు బట్టబయలైంది జగన్మోహన్ రెడ్డిది అనేటువంటి ప్రచారం కావచ్చు, చర్చ కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.